ప్రేమ అయితే కూల్ డ్రింక్ తాగుతూ ఉంటుంది. అలా కూల్ డ్రింక్ తాగగానే ఒక్కసారిగా ఎక్స్ప్రెషన్ మార్చుతూ ఉంటుంది. ఇదేంటి ఇలా కూల్ డ్రింకే ఇలా అయిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది వల్లి. ఇదేంటి తేడాగా ఉందే అని చెప్పేసి అయితే ప్రేమ అలా బాటిల్ కాసి చూస్తూ ఉంటుంది. ఇకో బాటిల్ అని చెప్పేసి ప్రేమ చేతిలో బాటిల్ పెట్టేసి తల పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటుంది ప్రేమ. ఏంటి ప్రేమ కూల్ డ్రింకే ఎంత అయిపోతుంది, ఇది కూల్ డ్రింకే కదా ఇంకేది కాదు కదా అని వల్లి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే తిరుపతి వచ్చి వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ ఏంటి మా అక్కయ్య కూ బాటిల్ ఏకం తాగేసిందా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇది కూల్ డ్రింకే కదా అని అనేసరికి అమ్మ వల్లి ఇది కూల్ డ్రింక్ కాదమ్మా మందు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటి మందా అని చెప్పేసి వల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని అనేసరికి ఇది వల్లి కాదు మీ అక్క కాదు ప్రేమ తాగింది అని చెప్పేసి అమ్మో నా పరిస్థితి అని చెప్పేసి వల్లి అయితే స్పీడ్గా పరిగెట్టుకుని వెళ్ళి తన రూమ్లో బెడ్ వెనకాతలైతే దాంగుని ఉంటుంది. అలా బెడ్షీట్ తీసుకొని బెడ్ కప్పుకొని అమ్మో నాకు ఈరోజు ఎలా అయినా సరే ఊడింది, ఎలా వద్దనుకున్న ప్రేమ మళ్ళీ మందు తాగింది, నన్ను చావు కొడుతుంది, నా చావు మళ్ళీ నేనే రాసి పెట్టుకున్నాను రా బాబోయ్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక మళ్ళీ అలా ఫీల్ అవుతూ ఇదయ్యేసరికి ఇప్పుడు వాళ్ళ ప్రేమకు మనం కనబడకుండా ఉండాలంటే మొత్తం తలుపులు వేసుకోవాలి, మొత్తం ఇప్పుడు మనం ఇక్కడే పడుకుని పోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. లేదు అంటే నా పని తోమ్ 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 అని చెప్పేసి భరతనాట్యం చేపించేస్తుంది, నాతో పాటలు పాడిస్తుంది, నాతో నన్ను నానా రకాలుగా హింసిస్తుంది, ఇప్పుడు ఎలా అని చెప్పేసి అంటూ చాలా భయపడుతూ ఉంటుంది. అలా భయపడుతూ దుప్పటి కప్పేస్తూ ఉంటుంది ప్రేమ. వల్లి వల్లి అలా దుప్పటి కప్పేసి పడుకునేసరికి అక్కాయ్ అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది ప్రేమ. అమ్మో ఎక్కడుంది అని చెప్పేసి లేచి తలుపులు అవన్నీ వేసేస్తూ ఉంటుంది. అలా తలుపులు అవన్నీ వేసేసి అమ్మయ్య మరి ఇప్పుడు ఎక్కడి నుంచి రాదు అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కొంచెం రిలాక్స్గా ఫీల్ అయ్యి ఇప్పుడు మరి రాదు అని చెప్పేసి అయితే మళ్ళీ తలుపేస్తూ ఉంటుంది. అలా తలుపులు వేయగానే అక్కాయ్ అని పిలుస్తూ ఉంటుంది. అదేంటి ఇక్కడెక్కడో ఉన్నట్లుగా పిలుస్తుంది, ఎక్కడుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది వల్లి. అలా అనుకునేసరికి అక్కాయ్ అని చెప్పేసి అనేసరికి ఈరోజు నాకు ఊడింది అని వణుకుతూ ఉంటుంది. పున్నమి రాత్రి అని చెప్పేసి అయితే పాడుతూ అలా చూస్తూ ఉంటుంది ప్రేమ. అలా చూసేసరికి వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది ప్రేమను చూసి. నాకు మళ్ళీ చూపిస్తుంది నరకం అనేది.